ఇంకా మాట్లాడతా. నాదెండ్ల మనోహర్ లాంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో ఎవరెవరితో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారో తెలుసు. వస్తా తెనాలి, పెడతా అక్కడే ప్రెస్ మీట్, అక్కడే మాట్లాడతా. చాలా వాస్తవాలు ఇంకా ఉన్నాయి, బయట పెడతా, బయట పెడతా. అవలా ఇంకా ఇంకా అవలా. చిట్ట చివరగా ఒకే ఒక్క మాట, దేనికి నాకు భయం లేదు. నేను చెప్పేయన్నీ నిజాలే అని నేను సంపూర్ణంగా నా గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలను. పవన్ కళ్యాణ్ గారిని ఒకే ఒక్క కోరిక కోరుకుంటున్నా, రేపు పిఠాపురంలో మీ సొంత ఇల్లు గృహప్రవేశం చేస్తున్నారు కదా, అక్కడికి మీరు అన్నా లెజినోవా గారితో రావాలి, గృహప్రవేశం చెయ్యాలి. నెల రోజుల పాటు ప్రచారంలో పాల్గొనేలాగా మీరు ఏర్పాట్లు చెయ్యాలి, ఏర్పాట్లు చెయ్యాలని నేనైతే మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా. మరిన్ని విషయాలు, నా రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలన్నీ కూడా తొందరలోనే ప్రకటిస్తాను.
సార్, ఇప్పుడు ఈ ఆర్థిక అవసరాల నేపథ్యంలోనే పవన్ ఎలా చేశారని అంటే ప్యాకేజీకి అమ్ముడు పోయారని మీరు అంటున్నారా?
తెలుస్తాయి మీకు, అన్ని ఆధారాలతోనే ఇస్తా, మీకు అన్ని ఆధారాలే బయట పెడతా. అప్పుడే ఎక్కడ రేపు ఒక్కరోజే కదా ఉగాది ఉంది, అవగానే మళ్ళీ మాట్లాడతా.
అంటే మీ రాజీనామా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళారా, ఓన్లీ మెయిల్ ద్వారా పంపించారు?
నేనైతే రాజీనామాని పంపించాను. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తుందా, పార్టీ కార్యాలయానికి వెళ్తుందా? కాదు, జనసేన పార్టీయే వాట్సాప్లో నడుస్తుంది. నేను కూడా వాట్సాప్ ద్వారానే పార్టీ వర్గాలకి పంపించాను.
అంటే నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి? అంటే వేరే పార్టీకైనా వెళ్తారా, స్వతంత్రంగా?
మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా? మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా?
చెప్తా, ఆయన్ని 2 రోజుల్లో మీకు తెలుస్తాయి, 2 రోజుల్లో తెలుస్తాయి, అన్నీ కూడా ఖచ్చితంగా తెలుస్తాయి.
అధికార పార్టీ వైపు అడుగులు వేస్తారని చెప్పి కూడా ఒక సమాచారం ఉంది.
అరే తప్పేముంది, వేయకూడదా? వేయకూడదా?
గతంలో మీరే చాలా వ్యాఖ్యలు చేశారు కదా మరి అధికార పార్టీ గురించి.
రోజు అందరికీ చెప్పే సూత్రమేమో, రాజకీయాల్లో శాశ్వత వ్యక్తులు శాశ్వత మిత్రులు ఉంటారా?
అధికార పార్టీ నుంచి ఏమైనా హామీ లభించిందా మీకు?
అందరికీ లేని సూత్రాలు ఒక్క మహేష్కే వర్తిస్తాయా?
అధికార పార్టీ నుంచి ఏమైనా హామీ లభించిందా మీకు?
నిస్వార్థంగా నిజాయితీగా జనసేన పార్టీకి పనిచేస్తే మాకేం లభించింది? విజయ్ గారు ఏం లభించింది?
సార్, pothina mahesh తన చేతితో మీరే
పట్టుకుంటే చేయి నరికేమని మొన్న మీరు కామెంట్ చేశారు. ఇప్పుడు వేరే జెండా పట్టుకోబోతున్నారా?
మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. రాజధానిలో ఇందాకే చెప్పా, మీరు ఆ మాట మళ్ళీ చెప్తున్నా, జనసేనని రాజధానిలో నేను బతికిచ్చా, pawan kalyan గారు నన్ను చంపేశారు. రాబోయే రోజుల్లో నాది రాజకీయ పునర్జన్మే, నా ఇష్టం వచ్చిన జెండా పట్టుకుంటా.
మొన్న అలా చెప్పలేదు కదండి. మొన్న వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బొండాలు కత్తితో నరికేమని.
అదే చెప్పా, ఇప్పుడు రాజకీయాల్లో మమ్మల్ని చంపేసిన తర్వాత పునర్జన్మలో మాకు నచ్చిన పని చేస్తాం.
ఏ జెండా పట్టుకోబోతున్నారు?
అన్నీ తెలుస్తాయి 2 రోజుల్లో. 3 జెండాలు మోసారు నిన్నటి వరకు అందరు. ఇంకేం పెద్ద మ్యాటర్ ఏముంది, అంత ముందు 3 మోసాం, 6 మోసాం, ఇంకన్నా ఇంతకన్నా ఏం మోయాలి?